సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ సర్కార్ అదిరిపోయే శుభవార్త అయితే
ఆగే ఏం చెప్పొద్దు
రేటింగ్ తర్వాత
చెప్పింది. సో తెలంగాణ సర్కార్ సూపర్ న్యూస్ అయితే ఇచ్చిందనమాట ప్రజలందరికీ కూడా.
నాకేం పర్లేదమ్మా, నా బోల్ పని ఉంది కదా.
కొత్త రేషన్ కార్డులకు అక్టోబర్ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే వెల్లడించారు.
ఇది ఏంటి?
రేషన్ కార్డుల జారీపై చేసిన మంత్రివర్గ ఉపసంఘం కమిటీ నేటి భేటీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారన్నమాట.
లూసియా, ఇది లూసియా, లూసియా
ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయని చెప్పారు.
కలిసి
కొత్తగా రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు విడివిడిగా అందజేస్తామన్నారు.
కాదు, లూసియా హ్యాండ్ రైటింగ్.
ration కార్డుల జారీకి సంబంధించి తుది ప్రక్రియ నెలాఖరులాగా పూర్తి చేస్తామని చెప్పారు.
లూసియా నా పేరు ఆయన.
మేడం కూడా
అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా రేషన్ కార్డు, హెల్త్ కార్డులు జారీ చేస్తామని చెప్పారు. అయితే అక్టోబర్ నుంచి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఎవరైతే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఎదురు కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రేషన్ కార్డుకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు ముందు మన ఛానల్ ద్వారా అయితే నేను అందిస్తూ ఉంటానన్నమాట ప్రతి అప్డేట్ను. అందువల్ల రేషన్ కార్డులు కావచ్చు, వివిధ సంక్షేమ పథకాలు కావచ్చు, తెలంగాణకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట.